ప్రశాంతమైన వాతావరణంలో అతనున్నాడు ఏ పార్టీకి పోదామని అర్థం కాక లాస్ట్కి ఏదో గొడుక్ కింద ఉండాలి కాబట్టి ఒక పార్టీలోకి పోయాడు ఆ పార్టీలో పెట్టుకొని ఒక్కో రీలేస్తుంటాడు పది రోజుల్లో నాకు ఎమ్మెల్సీ వస్తుంది పది రోజులు అయిపోయిన తర్వాత నాకు మంత్రి మంత్రి అయిపోతున్నా ఆ తర్వాత పది రోజులకేమో నేను మళ్ళీ పార్టీలో నాలుగు జిల్లాలకి హెడ్ అవుతున్నా నువ్వు అక్కడ ఆడుకునేవాడు ఆడుకోగా జిల్లాని సర్వనాశనం చేసి సర్వ సర్వనాశనం చేసి ఇంతమంది మీద కేసులు పెట్టి ఏంది పరిస్థితులు అనేది అర్థం చేసుకోవాలి అదే కానీ అన్నా కూడా కరెక్ట్గా ఉంటే ఓడిపోయినా గెలిచినా ప్రజల్లో ఉండేవాళ్ళు అది మనం గుర్తుపెట్టుకోవాలి ఐదు సంవత్సరాలు ఇవాళ నేను మంత్రిగా ఉన్నాను నేను ఎమ్మెల్యేగా ఉన్నా అని వెర్ర విగితే ఊరు వదిలిపెట్టి వెళ్ళే పరిస్థితులు ఇవన్నీ కూడా ఒక లెసన్ అని చెప్పి కూడా ఆయన గురించి మాట్లాడాల్సి వచ్చి మాట్లాడుతున్నాను ఎందుకంటే మనం విమర్శించేది కాదు విమర్శించడం వల్ల ఉపయోగం ఏమైంది చేసిన పాపాలకి ముప్పై నాలుగు వేలతోటి ఎగిరిపోయాడు కాబట్టి ఆయన ఎందుకు రాలేకపోతున్నాడు అనేది ఆయన చేసిన తప్పులు ఆయన చేసిన పనులు ఆయన చేసిన దానివల్ల మహిళలను కొట్టించాడు మన సీనియర్ల మన వాళ్ళ ఇద్దరు ముగ్గురిని మహిళలను కొట్టించావు మళ్ళా మన వాళ్ళ మీద కేసులు పెట్టించావు ఈ పాపాలన్నీ ఉరకనే పావు పాత రోజులంట వచ్చే జన్మ అనేవాళ్ళంట ఇప్పుడు ఏంటంటే పాపం చేస్తే ఈ జన్మలోనే అనిపిచ్చు ప్లీజ్ సబ్స్క్రైబ్